అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి వంటి వరుస ఘన విజయాల తర్వాత గాడ్ ఆఫ్ మాసెస్ నటసింహం నందమూరి బాలకృష్ణ నటించిన మరో వైవిధ్యమైన సినిమా డాకు మహారాజ్తో ప్రేక్షకుల ముందుకు వచ్చేశాడు. జయలవకుశ, వాల్తేరు వీరయ్య సినిమాలను డైరెక్ట్ చేసిన బ్లాక్ బస్టర్ దర్శకుడు బాబీ కొల్లా డాకు మహారాజ్ సినిమాకు దర్శకత్వం వహించారు. శ్రీకర స్టూడియో సమర్పణలో సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య ఈ యొక్క మూవీని అత్యంత భారీ బడ్జెట్తో నిర్మించడం జరిగింది. Tollywood top music director Thaman సంగీతం అందించిన డాకు మహారాజ్ మూవీలో బాలకృష్ణకు జోడీగా ప్రజ్ఞా జైస్వాల్, శ్రద్ధ శ్రీనాథ్ హీరోయిన్లుగా నటించారు. అలాగే బాలీవుడ్ యాక్టర్ బాబీ డియోల్ నాథ్, చాందినీ చౌదరి కీలక పాత్ర పోషించారు. ఊర్వశి రౌతేలా దబిడి దిబిడి అనే సాంగ్కు ఐటమ్ సాంగ్లో అదరగొట్టేసింది. ఇక సంక్రాంతి కానుకగా జనవరి పన్నెండున ఇవాళ డాకు మహారాజ్ చిత్రం ప్రపంచవ్యాప్తంగా భారీ స్థాయిలో విడుదలైంది. ఇక ఈ నేపథ్యంలోనూ సోషల్ మీడియాలో డాకు మహారాజ్ సినిమా ఎలా ఉందో చెబుతూ రివ్యూలు ఇచ్చేస్తూ ఉన్నారు నెటిజన్లు. యుఎస్ పలు చోట్ల డాకు మహారాజ్ ప్రీమియర్ షోలు కూడా వేశారు. అవి వీక్షించిన ప్రేక్షకులు ట్విట్టర్ తమ తమ సినిమాపై అభిప్రాయాలను కూడా చెబుతూ ఉన్నారు. ఇక Daaku Maharaj first half Balakrishna screen presence అదిరిపోయింది. బాబీ కొల్లా అన్న నీ డైరెక్షన్ సూపర్, ఎలివేషన్స్ అదిరిపోయాయి. ఇండియన్ సినిమాలో నెక్స్ట్ లెవెల్ విజువల్స్ అని ఖచ్చితంగా చెప్పవచ్చు. Thaman music B G M mind blowing అని ఆస్ట్రేలియన్ తెలుగు ఫిలిం రివ్యూ ఇచ్చేసింది. డాకు మహారాజ్ ఫస్ట్ హాఫ్ బ్లాక్ బస్టర్గా ఉందని, తమన్ బీజిఎం ర్యాంప్ ఆడించాడని, అభిమానులకు ఆడియన్స్కు మాస్ ఫీస్ట్ అని మరో ట్విట్టర్లో మరో అభిమాని పేర్కొనడం విశేషం. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని వీక్షించిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమ శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క మూవీని మెగాస్టార్ చిరంజీవి థియేటర్లో వీక్షించి బయటకు వస్తున్న కొన్ని ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే డాకు మహారాజ్ మూవీని ప్రత్యేకంగా మెగాస్టార్ చిరంజీవి థియేటర్లో వీక్షించి బయటకు వస్తున్న ఆ యొక్క ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయని చెప్పాలి. మరి యొక్క మూవీని వీక్షించిన చిరంజీవి ఎలా స్పందిస్తారా అని ఇటు నందమూరి అభిమానులు, అటు మెగా అభిమానులతో పాటు సినీ లవర్స్ కూడా తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంది.